పాపులను రక్షించాలి. ఎవరంటే పాపులంటే బైబిల్ చెప్తా ఉంది, అందరూ పాపం చేశారు. పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను, ఆ పరలోకాన్ని మానవుడు పొందలేకపోతా ఉన్నాడు. ఎందుకంటే మానవుడు చేసిన పాపము ఏం చేస్తుందంటే ఆ మనిషిని దేవుడి నుంచి దూరం చేస్తా ఉంది. అందుకనే మానవుడు చేసిన ప్రతి పాపము దేవునికి మనుషునికి అడ్డుగోడగా వచ్చిందని పరిశుద్ధ గ్రంథాన్ని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు మన పాపం పోయి ఆ నిత్యరాజ్యానికి, ఆ స్వర్గానికి లేక పరలోకానికి మనం చేరాలంటే ఏం చేయాలంటే మన పాపాలు క్షమించబడాలండి. పాప క్షమాపణ లేకుండా, పాపం నుంచి విడుదల పొందకుండా ఆ స్వర్గము లేక ఆ పరలోకం చేరడం అనేది సాధ్యం కాదు. కాబట్టి అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు మానవుని ఆకారంలో మానవుని పోలికగా నరావతారం ఎత్తి ఈ లోకానికి ఆయన వచ్చి ఏమండి 3300 సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతికి అనేక అద్భుతాలు, గొప్ప కార్యాలు, సూచక్రియలు చేసి మరి కలువరి ఆ గిరిలో కలువరి సిలువ పైన యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రపంచంలో యొక్క ప్రపంచ మానవులందరికీ రక్తం కార్చి ప్రాణాన్ని పెట్టారండి. ఆయన చనిపోయి సమాధి చేయబడి మరలా తిరిగి లేచినటువంటి దేవుడు అండి. అటువంటి పరిశుద్ధ దేవుడు తన రక్తాన్ని చిందించాడు. ఆ రక్తమే నీ ప్రతి పాపాన్ని కడుగుతుంది. బైబిల్ ఈ రీతిగా రాయబడింది, మన పాపాలు మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుంచి కడిగి మనల్ని అందరినీ పవిత్రులు చేస్తుంది.